Hi friends, welcome back to my channel. This is Sirisha. ఆషాఢం వచ్చింది కదండి. ఆషాఢం అనగానే ఆడవాళ్ళకి గుర్తొచ్చేది గోరింటాకు. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. దీని గురించి ఒక పురాణ కథ కూడా ప్రాచుర్యంలో ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఆ కథతో పాటు గోరింటాకు చేతికి పెట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి, అలాగే దీనితో ఉన్న ఇతర ప్రయోజనాలు ఏంటన్నది కూడా వివరిస్తాను. సో వీడియో మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. గౌరీదేవి చిన్నతనంలో వనంలో స్నేహితులతో కలిసి ఆడుకుంటున్నప్పుడు రజస్వలైంది. ఆ సమయంలో ఒక రక్తపు చుక్క కింద పడిందనమాట. ఆ చుక్క నుంచి ఒక మొక్క పుట్టింది. అది పుట్టిన వెంటనే పెద్దదైందనమాట. ఈ వింతను స్నేహితులు వెళ్ళి పర్వతరాజుకు చెప్పారు. ఆయన అది చూడడానికి భార్యతో సహా వనానికి వచ్చారనమాట. వచ్చినప్పుడు ఆ మొక్క పర్వతరాజుని ఇలా అడిగింది, నేను గౌరీదేవి యొక్క రుధిరాంశతో పుట్టాను కదా, నా యొక్క ప్రత్యేకత ఏమిటి అని అడిగిందనమాట. ఈలోపు గౌరీదేవి బాల్య చాపల్యంతో ఆ చెట్టు ఆకులు తుంచి నలిపిందనమాట. నలిపినప్పుడు ఆ వేళ్ళు ఎర్రగా మారాయి. అది చూసి పర్వతరాజు కుమార్తెకి ఏమైనా అయ్యిందేమో, చేతులు కందిపోయాయి అని చెప్పి భయపడ్డారట. అప్పుడు గౌరీదేవి, నాకు ఎటువంటి బాధ కలగలేదు తండ్రి, పైగా ఈ ఎరుపు రంగు నా చేతులకు అలంకారంగా ఉంది అని చెప్పిందట. అప్పుడు పర్వతరాజు, గౌరీదేవి రజస్వలైనప్పుడు పుట్టిన మొక్క కాబట్టి ఇది స్త్రీల యొక్క గర్భాశయ సమస్యలను తొలగించి స్త్రీలకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది, అలాగే సౌభాగ్య చిహ్నంగా గుర్తింపబడుతుంది. అలాగే స్త్రీలు ఎంతో ఇష్టంగా కాళ్ళు చేతులు అలంకరించుకోవడానికి నేను ఉపయోగిస్తారని చెప్పి వరం ఇచ్చారనమాట. అప్పుడు కుంకుమకు ఒక అనుమానం వచ్చిందట. ఈ గోరింటాకు అన్ని చోట్ల ఎర్రగా పండినట్టే నుదుటి మీద కూడా పండితే ఇక నా విలువ ఏముంటుంది, నాకు ప్రత్యేకత ఏముంటుంది అని చెప్పి కుంకుమ అడిగితే, గోరింటాకు ఎక్కడైనా పండొచ్చు కానీ నుదుటి మీద మాత్రం పండదు అని చెప్పి కుంకుమకు అభయం ఇచ్చారనమాట. అందుకే నుదుటి మీద గోరింటాకు పండదు. గోరింటాకుకి శరీరంలోని వేడిని హరించే లక్షణం ఉంటుందన్నమాట. అరచేతిలో స్త్రీల గర్భాశయానికి సంబంధించిన నాడులు ఉంటాయి. గోరింటాకుని పెట్టుకోవడం వల్ల ఇది వేడిని హరించి శరీరానికి చలవ చేస్తుంది. అలాగే గర్భాశయ సంబంధిత సమస్యలకి పరిష్కారం చూపుతుంది. ఇంకా ప్రత్యేకించి ఆషాఢంలో ఈ గోరింటాకు పెట్టుకోమనడానికి ఇంకొక కారణం ఏంటంటే, ఆషాఢం అంటే వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలంలో ఎక్కువగా నీళ్ళలో తిరుగుతూ ఉంటారు కదా ఆడవాళ్ళు పనుల నిమిత్తం. అలాంటప్పుడు వాళ్ళ గోర్లు పాడవకుండా కాళ్లకు చేతులకి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు అనేవి పుచ్చిపోకుండా ఉంటాయన్నమాట. కాబట్టి ఆషాఢంలో తప్పకుండా పెట్టుకోవాలని ఒక నియమం పెట్టారు. ఈ విధంగా గోరింటాకు అందానికి ఆరోగ్యానికే కాకుండా స్త్రీల సౌభాగ్యానికి కూడా గుర్తుగా భావిస్తారు. మెహందీ కోన్లు అన్నీ వచ్చినా కూడా ఆడవాళ్ళు ఇప్పటికీ అందుబాటులో ఉన్నవాళ్ళు తప్పకుండా ఇలా గోరింటాకు ఆకు తెచ్చుకుని దాన్ని రుబ్బుకుని పెట్టుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది అనమాట. కొమ్మలు కాడలు తీసేసి ఓన్లీ ఆకులను మాత్రమే తుంచుకుని వాటిని శుభ్రం చేసుకుని మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకుని మెత్తగా ఎక్కడ ఆకు లేకుండా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇవి రుబ్బేటప్పుడు నిమ్మరసం కానీ చింతపండు కానీ వేసుకుంటే గోరింటాకు ఎర్రగా పండుతుందన్నమాట. ఇది ఆరిన తర్వాత దీన్ని తీసేసిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె కానీ ఏదైనా ఆయిల్ అప్లై చేస్తే మనకి మంచి రంగు వస్తుందన్నమాట గోరింటాకు. ఇంకా గోరింటాకు వల్ల ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే అరికాళ్ళు మంటలు ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు గోరింటాకుని ఇలా ముద్దగా చేసుకుని అరికాళ్ళకి అప్లై చేసుకుని కొంతసేపు ఉంచుకుంటే కనుక అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటే అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. అలాగే ఏవైనా చీము పట్టిన పుండ్లు ఉన్న చోట పసుపు గోరింటాకు సమపాళ్లలో తీసుకుని దాన్ని ముద్దగా నూరి దానిపైన మనం అప్లై చేసుకుంటే కనుక ఆ కురుపులు చాలా తొందరగా తగ్గుతాయి. గోరింటాకుని ముద్దలా చేసి లేదంటే హెన్నా రూపంలో జుట్టుకి పెట్టుకోవడం అందరికీ తెలిసిందే కదా. కానీ గోరింటాకుని నూనె రూపంలో కూడా వాడుకోవచ్చు. అది ఎలాగంటే గోరింటాకు నుంచి రసం తీసుకుని దాన్ని మనం కొబ్బరి నూనెలో వేసుకుని ఆ రసం అంతా ఇంకిపోయి కొబ్బరి నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించుకోవాలన్నమాట. ఈ నూనె రాసుకోవడం వల్ల జుట్టు కుదుళ్ళు బలంగా తయారయ్యి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అలాగే చిన్న వయసులోనే జుట్టు తెల్లబడకుండా జుట్టు నల్లగా నిగనిగలాడేలా చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం keep watching my channel. Bye friends.